సినిమాలలో ద్వంద్వార్థాలు, అనవసరమైనటువంటి హావభావాలతో కొంచెం ఏహ్యభావం కలిగించేటువంటి పరిస్థితిలో ఇవాళ తెలుగు సినిమాలో ఉండేటువంటి ఈ హాస్యరసం చాలా విస్తృతంగా పాకిపోతున్న రోజుల్లో అసభ్యానికి ఏమాత్రం తావు లేకుండా చాలా ఆరోగ్యకరమైనటువంటి హాస్య సంభాషణను అందించడం ద్వారా, అది ఆ సంభాషణ పలకడం వల్ల కానివ్వండి, లేదా ఆయన ప్రకటించే హావభావాల వల్ల కానివ్వండి, మనం చాలా కాలం గుర్తుపెట్టుకునే అందమైన ఆరోగ్యకరమైన హాస్య సన్నివేశాలను అందించినటువంటి గొప్ప నటుడు. బహుశా బాపుగారు లాంటి ఒక అద్భుతమైనటువంటి దర్శకుడి చేతుల మీదుగా ఒక శిల్పంలా చెక్కబడిన వ్యక్తి కనుక ఆ సాంప్రదాయాన్ని ఈనాటికి కూడా కొనసాగిస్తున్నటువంటి ఉత్తమ శ్రేణి నటుడు ఏవిఎస్ గారి శుభాకాంక్ష.
సభకు నమస్కారం. ఈ మధ్య కూర్చున్నా కూడా షివరింగ్ కనపడుతుంది మాట్లాడుతుంటే, అందుకే ఇక్కడ పోడియం అయితే షివరింగ్ కనపడదు కదా అని ఇక్కడికి వచ్చాను అంతే. వాళ్ళందరికంటే ఇది గొప్పగా మాట్లాడదామని కాదు. వేదిక మీద ఆయా రంగాలకు చెందినటువంటి నిష్ణాతులు ఉన్నారు. నేను కూడా ఆలస్యం అయిపోయింది అనే టెన్షన్తో వచ్చాను రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి. రామోజీలో ఫిల్మ్ సిటీలో బయలుదేరేప్పుడు మా ఆవిడ ఫోన్ చేసింది, మీకు అబ్బాయి పుట్టాడు అని. గేట్లోకి వచ్చిన తర్వాత మా కోడలు ఫోన్ చేసింది, మావయ్య గారు మీకు మనవడు పుట్టాడని. హైదరాబాద్ ట్రాఫిక్లో ఒక గమ్ ఒక చోట నుంచి ఒక చోట చేరడానికి ఇంత టైం పడుతున్న నేపథ్యంలో అనివార్య పరిస్థితుల్లో సభకు ఆలస్యం అయ్యాను. అందుకు క్షమించవలసిందిగా కోరుతూ ఒక చక్కటి సమావేశం సభలో పాల్గొనే అవకాశాన్ని కల్పించినందుకు గాను ముందుగా నేను గోపాలకృష్ణ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మధుసూదన్ రావు గారి గురించి, చంద్రశేఖర్ రెడ్డి గారి గురించో ఇవాళ తెలుగు వాళ్ళకు చెప్పడం అంటే వెంకటేశ్వర స్వామి గురించి తిరుపతికి, దుర్గమ్మ వారి గురించి బెజవాడకి, చార్మినార్ గురించి హైదరాబాద్కి చెప్పినట్లుగా ఉంటుంది. తెలుగు వాళ్ళ గుండెల్లో సముచిత స్థానాన్ని, సమున్నత స్థాయిని ఏనాడో వాళ్ళు ఏర్పరచుకున్నారు. అదే కోవాలోకి చెంది అదే స్కూల్లోంచి బయటకు వచ్చినటువంటి ఉత్తమ విద్యార్థుల్లో ఒకరైనటువంటి గోపాలకృష్ణ గారు ఇవాళ ఒక చక్కటి పుస్తకం ఆయన అనుభవాల నేపథ్యంతో రాయటం, ఆ పుస్తకాన్ని ఆవిష్కరించి వేదిక మీద పెద్దలందరితో పాటు పార్టిసిపేట్ చేసే అవకాశం లభించటం అదృష్టంగా భావిస్తూ, నేను ఇప్పటికొచ్చి ఇరవై ఒకటో సంవత్సరం సినిమా ఇండస్ట్రీ నటుడిగా వచ్చి దాదాపు ఈ ఇరవై ఇరవై ఒక సంవత్సరాల నుంచి గోపాలకృష్ణ గారిని చూస్తూనే ఉన్నాను. నేను ఆయన సినిమాలో నటించకపోయినా ఏనాడైనా ఆయన సినిమాలో అవకాశం వస్తే బాగుంటుంది అని ఎదురు చూసి చాలామందిలో నేను కూడా ఒకడిని. కారణం నా దగ్గర లేదు, నాకు తెలీదు. ఎందుకో గోపాలకృష్ణ గారిని చూస్తే చూడగానే చేతులెత్తి నమస్కరిద్దామన్న ఒక గౌరవభావం మనసులో ఏర్పడుతుంది. ఆయన సాత్విక స్వభావం కానివ్వండి, ఆయన మాట తీరు కానివ్వండి, ఆయన నిష్కల్మషమైన నవ్వు కానివ్వండి, ఎదుటివారిని ఇట్టే కట్టిపడేస్తుంటుంది. ఇవాళ ఈ సభకు రావటం కూడా షూటింగ్ దృష్ట్యా కొంచెం కష్టమే అయినప్పటికీ గోపాలకృష్ణ గారు ఫోన్ చేసి అడిగితే నేను కాదనలేకపోయాను. అందుకే షూటింగ్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని తొమ్మిదింటి దాకా షూటింగ్ ఉంటే లేదండి నేను కాస్త ఒక ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పని రావడం జరిగింది. మధ్యలో మిస్ అయిపోతానన్న భయంతో ఆయనకు కూడా ఫోన్లు చేసి వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను, నా పేరేం కొట్టేయకండి వచ్చేస్తున్నానని చెప్పని అడిగి రావటం జరిగింది. సరిగ్గా సభ ప్రారంభమయ్యే సమయానికి హాజరు కాగలగటం కూడా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ పుస్తకంలో ఆయన సినిమా జీవన ప్రస్థానంలో తారసపడ్డ వ్యక్తులు, వారి అనుభవాలు, వారి వారి గొప్పతనం గురించి రాస్తూనే ఒక విధంగా తన గొప్పతనాన్ని కూడా ఆయన చెప్పగానే చెప్పారు. అది యాదృచ్ఛికమే. ఆయనకి తన గొప్పతనం గురించి చెప్పుకుంది కానీ ఈ పుస్తకం రాయలా. కానీ అవి చదువుతున్నప్పుడు ఆయన వ్యక్తిత్వం, ఆయన గొప్పతనం మనకి అర్థమైపోతుంటాయి. అటువంటి చక్కటి పుస్తకాన్ని, చాలా హ్యాండీగా ఉన్న పుస్తకాన్ని గోపాలకృష్ణ గారు ఇవాళ వెలువరించడం, దాన్ని దిగ్దర్శకులు great director of the Telugu cinema industry Madhusudan Rao గారికి, వారి గురువు గారికి అంకితం ఇవ్వటం కూడా సముచితంగా నేను భావిస్తూ, ఇందాక చెబుతున్నారు మంచి సినిమాలు, మరి లక్ష్మణ్ రేఖ లాంటివి. ఇక చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి చెప్పక్కర్లా, ఎంతోమంది ఆయనకు ఉన్న వీర ఫ్యాన్స్లో నేను కూడా ఒకడిని. ఒకే సంవత్సరం తెలుగు సినిమా ఇండస్ట్రీ షాక్ అయ్యే విధంగా మూడు సూపర్ డూపర్ హిట్లు, మూడు సినిమాలు వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడినాయి స్వర్ణోత్సవాలు. బడిపంతులు, ఇల్లు ఇల్లాలు, మానవుడు దానవుడు, ముగ్గురు పెద్ద హీరోలతో ఒకే సంవత్సరం మూడు పెద్ద హిట్లు ఇచ్చిన డైరెక్టర్ ఆయన. అలాంటివి ఎన్నో సినిమాలు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఇక మధుసూదన్ రావు గారి గురించి చెప్పేంత స్థాయి కానీ అర్హత కానీ నాకు లేదు. అటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా చాలా చక్కటి మిత్రుడైనటువంటి గోపాలకృష్ణ గారు ఎన్నో మంచి సినిమాలు, ఎన్నో డాక్యుమెంటరీలు తీస్తూ ఇండస్ట్రీలో తల్లో నాలుగులా ఉంటూ అందరితోనూ ఒక అజాత శత్రువులాగా ఆయన తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. అటువంటి గోపాలకృష్ణ గారు రాసిన ఈ పుస్తకం తప్పనిసరిగా నాలాంటి వాళ్ళు కొంతమందికి ప్రేరణగా మారుతుందని, మాకు ఉపయోగపడుతుందని భావిస్తూ, ఇందాక చెబుతున్నారు ఉత్తమ చిత్రం మధుసూదన్ రావు గారు ఇప్పుడే అడిగాను నేను డైరెక్టర్ గారిని, చంద్రశేఖర్ రెడ్డి గారిని, డెబ్బై రెండు సినిమాలకు డైరెక్ట్ చేశారు. అలాగే నాకు తెలిసి చంద్రశేఖర్ రెడ్డి గారు అంతకంటే ఎక్కువ సంఖ్యలోనే చేసినట్టుగా నాకు తెలుసు అన్ని సినిమాలు. ఏ రోజు వాళ్లకు లేని అర్హత ఒకటే ఈ దర్శకులకి, వాళ్ళ సినిమాకి ఏనాడు పెద్దలకు మాత్రమే అనే సర్టిఫికెట్ రాలా, వాళ్ళకి చేత కాదు ఆ సినిమాలు తీయటం. ఇవాళ యాజ్ ఆన్ టుడే పెద్దలకు మాత్రమే అనే సర్టిఫికెట్ కోసం నిర్మాతలు ఎంత ట్రై చేస్తున్నారో నాకు తెలుసు. ఏ సర్టిఫికెట్ ఉంటే కలెక్షన్స్ వస్తాయి, అది భూతోనితో పోనీ బాస్ మూడు సినిమాల్లో పోయింది, ఒక సినిమాలో వస్తుంది నాకు అంటున్నారు. వీళ్ళందరికీ సర్టిఫికేట్ ఏంటని చెప్పంటే ఎఫ్ సర్టిఫికెట్, ఫ్యామిలీస్ ఓన్లీ, కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమాలు తీశారు తప్పితే వాళ్ళు ఏ రోజు ఒక వర్గాన్ని చూడటం కోసం, ఒక వర్గం నాశనం కావటం కోసం సినిమాలు ఏనాడు తీల. బాధ్యత తెలిసిన దర్శకులు కాబట్టి సినిమాను సినిమాగా సామాజిక ప్రయోజనకారిగా దాన్ని తీర్చిదిద్దారు. కాబట్టి ఇప్పటికీ కూడా మధుసూదన్ రావు గారు చనిపోయి ఎన్నాళ్ళైనా, లేకపోతే ఇప్పటికీ కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు నైట్ చూస్తుంటాం క్రికెట్ స్కోర్లో స్టీల్ బ్యాటింగ్ అని, చంద్రశేఖర్ రెడ్డి గారు స్టీల్ బ్యాటింగ్ ఇంకా డైరెక్ట్ చేస్తూనే ఉన్నారు ఆయన. ఆయన ఓపిక, ఈ మధ్యన నేను ఆయన సినిమాలో ఒక సినిమాలో యాక్ట్ చేశాను, ఎంత ఓపికగా వర్క్ చేస్తున్నారో. లేటెస్ట్గా విశ్వనాథ్ గారు ఆయనతో ఒక సినిమా చేశాను శుభప్రదం అని చెప్పని, అక్కడ కూడా ఎంత ఓపికగా తీస్తున్నారు ఆయన ఖాకీ డ్రెస్ వేసుకుని. ఎందుకంటే వీళ్ళందరూ రియల్ డైరెక్టర్స్. తెలుగు సినిమాకి సినిమాని సుసంపన్నం చేయడం కోసం భగవంతుడు ఇచ్చిన వరాలు, ఆణిముత్యాలు ఈ దర్శకులందరూ కూడా. అటువంటి దర్శకులు వాళ్ళ ఒక పక్క చూస్తూ ఇంకో పక్క ఈ మధ్యనే ఒక సెన్సార్ బోర్డు మెంబర్ అన్నారు, ఏ ఏ సర్టిఫికేట్ తప్పేంటి, బూతులుంటే తప్పేంటి, పెద్దవాళ్ళకి బూతులు ఇష్టం ఉండవా, పెద్దవాళ్ళు చూడాలని కోరా, వాళ్ళు చూడాల్సిన సినిమాలు అక్కర్లేదా అని చెప్పని. ఎంతకంటే కామెడీ, ఎంతకంటే జోక్ వేరే ఉండదేమో. డైరెక్ట్గా బ్లూ ఫిల్మ్స్ తీయండి, చాలామంది ఉంటారు చూసేవాళ్ళు. దాని గురించి తటరాకు సెన్సార్ బోర్డు బాధ్యత రాహిత్యం వల్ల కూడా. అలాగే వీళ్ళందరూ సెల్ఫ్ సెన్సార్షిప్ ఉన్నటువంటి దర్శకులు, స్పాట్లోనే ఏది కావాలి ఏది వద్దు స్క్రిప్ట్ దశలోనే వాళ్ళకి వాళ్ళు సెన్సార్ చేసుకునే దర్శకులు కాబట్టి అంత మంచి సినిమాలు మనం చూసాం. అందుకే ఇవాళ గోపాలకృష్ణ గారు లాంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎన్నో మంచి సినిమాలు మనం చూడగలిగాం. అటువంటి గోపాలకృష్ణ గారికి ఇటువంటి ఈ బుక్ రిలీజ్ ఫంక్షన్ చేయడం కూడా Aakruti నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఒక విలక్షణమైన కార్యక్రమంగా నేను భావిస్తూ, ఇటువంటి చక్కటి కార్యక్రమాలకి వేల మంది అక్కర్లా, నించుని తొక్కిసలాట అక్కర రవీంద్ర భారతిలో సహృదయులు రసజ్ఞులైన మీ కొద్ది మంది చాలు. మీ కొద్ది మందిని చూస్తేనే అర్థమవుతుంది ఎంత గొప్ప సభ ఇది. పది మంది ఉన్న వెయ్యి మందితో సమానమైనటువంటి ఈ ఈ కొద్ది మంది సా మీ సాక్షిగా ఇంత చక్కటి కార్యక్రమాల్లో పాల్గొనే అదృష్టం కలిగినందుకు మరోసారి నన్ను నేను అభినందించుకుంటూ Aakruti Sudhakar గారిని అలాగే గోపాలకృష్ణ గారిని వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ దగ్గర సెలవు తీసుకుంటాను. నవ్వే జన సుఖినో భవంతు.
మోహన్ కృష్ణ మీ కరతాళ ధ్వనులతో ఒకసారి. అలాగే పల్లవి అనే సంస్థ ద్వారా ఈ మధ్యకాలంలో చక్కని మ్యూజిక్ కార్యక్రమాలు నిర్వహిస్తున్న నా శిష్యుడు రమణ. రమణలు ఇద్దరు రమణలు ఉన్నారు, ఒకరు సీనియర్ రమణ, ఇతను జూనియర్ రమణ అంటూ ఉంటాం సరదాగా. రమణ వారికి చంద్రశేఖర్ రెడ్డి గారు. అలాగే పాడుతా తీయగా ద్వారా దాదాపు క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్, ఫైనల్ దాకా రావాల్సిందే అతను. బట్ ఎనీవే ఆ రోజు పెర్ఫామ్ చేసిన వాళ్ళకి అది తగ్గుతుంది కాబట్టి సంపత్ సంపత్కి శ్రీ ఏవిఎస్ గారు బొకేని సమర్పిస్తారు శ్రీ ఏవిఎస్ గారి చేతుల మీదుగా. అలాగే ఇద్దరు చక్కని అమ్మాయిలు, చిన్నవాళ్ళైనా ఎంత అద్భుతంగా పాడారో ఈరోజు. మౌనిక మౌనిక అలాగే భావజ, వారికి ఏవిఎస్ గారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఏవిఎస్ వారి వైపు చూస్తున్నారు కాబట్టి టక్కున వారి పేరే చెప్పాల్సి వచ్చింది. మౌనిక, లక్ష్మీ, భావజ, అద్భుతమైన సింగర్ అమ్మాయి కూడా. అధ్యక్షుల వారు.